Praise the Lord, hallelujah. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడైయుండును గాక. గత రాత్రి అంతా దేవుడు మనందరికీ మంచి నిద్ర అనుగ్రహించి మరొకసారి దేవుడు మనకు బహుమతిగా నూతన దినాన్ని ఇచ్చారు. ఈ నూతన దినం అంతా కూడా దేవునికి మహిమకరంగా జీవిద్దాం, ప్రార్థిద్దాం. దేవునికి ఇష్టంగా, దేవుడు మెచ్చే నచ్చే జీవితాన్ని మనం అందరం కూడా కలిగి ఉందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో నాయన, మీరు మాకు ఇచ్చినటువంటి ఒక నూతన దినమునకై నీకు వందనాలు. ఈ నూతన దినము తండ్రి మా జీవితంలో మీరు ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చండి. ఈ నూతన దినములో తండ్రి నీకు మహిమకరంగా జీవించే కృపను, కనికరం అనుగ్రహించండి. ఈ రోజు వాక్యంతో మమ్మల్ని బలపరచండి. ఈ దినమంతా మీరు మాతో ఉండగలరని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈరోజు దేవుని బిడ్డలారా, మనమందరం కూడా కొన్ని అంశాలు ఉంటాయి మన జీవితంలో, అవసరతలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని తీరని బాధలు ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు మన జీవితంలో, మన కుటుంబాలలో, మన బంధువులలో ఉంటాయి. కొన్ని కోర్టు సమస్యలు ఉంటాయి, కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులు ఉంటాయి, కొన్ని పంచాయతీలు ఉంటాయి. ఎన్నో రకరకాలైనటువంటి సమస్యలు మనుషుల జీవితంలో కొన్నిసార్లు వెంటాడుతూ ఉంటాయి. వాటన్నిటి నిమిత్తము మనం అందరం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ సమస్యలన్నీ కూడా మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి, త్వరగా మనకు విడుదల కలగాలి, స్వస్థత కలగాలి, మనము సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, దేవుడు కార్యం త్వరగా జరిగించాలి, దేవుడు మనల్ని దర్శించాలి, ఆ సమస్య నుంచి దేవుడు విడిపించాలి, ఆ వ్యాధి నుంచి దేవుడు విడిపించాలని చాలా మనము ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ జవాబు రాదు. జవాబు రానటువంటి సమయంలో ఒక మనిషి ఏం చేస్తాడంటే నిరాశలోనికి వెళ్ళిపోతాడు. నిరాశ, నిస్పృహలోనికి వెళ్ళిపోయి కొంతమంది అయితే త్రాగుడికి బానిస అయిపోతారు, కొంతమంది పాపానికి బానిస అయిపోతారు, కొంతమంది అయితే సృష్టికర్త అయినటువంటి దైవానికి వ్యతిరేకంగా జీవిస్తారు. దేవుడు ఏదైతే వద్దన్నాడో అది చేయడానికి ప్రయత్నం చేస్తూ ఆధ్యాత్మికంగా మున్పున్నటువంటి ఆత్మీయ జీవితం ఎంత అయితే బాగుందో అంతకంటే పాడైపోయి చెడిపోయి నిత్య నరకానికి జారిపోయేటటువంటి దీనస్థితిలోని కూడా చాలా మంది దిగజారుతూ పాడైపోతూ ఉంటారు. అయితే బైబిల్లో నుంచి ఒక వ్యక్తిని నేను మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం కొన్ని వచనాలు చదువుకున్నట్లయితే అక్కడ మనకు చాలా స్పష్టంగా ఒక వ్యక్తి మనకు పరిచయం అవుతాడు. చూద్దామండి. ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భక్తిపరుడు ఒక ఆయన ఉన్నాడంట. ఆయన ప్రజలందరికీ కూడా బహుధర్మం చేస్తూ ఉండేవాడంట. బహుధర్మం చేయడమే కాకుండా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థనలు చేస్తూ ఉండేవారంట. అతడు ఒక్కడే కాకుండా తన ఇంటి వారందరితో కలిసి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి వారు ఎప్పుడూ కూడా ప్రార్థనలు చేస్తూ ఉండేవారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు మనం ప్రార్థన చేస్తున్నామంటే దానికి ఒక అర్థం ఉంది. మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు పోవాలి అని చెప్పి ఈయన ప్రార్థన చేయడానికి ఈయనకి ఏం అవసరం ఉంది? ఈయనకి ఏం అవసరం లేదు. అన్ని దేవుడు సమకూర్చాడు. ధనం ఉంది, పదవి ఉంది, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, డబ్బులు అన్నీ ఉన్నాయి. ఆయనకంటూ ఇది లేదనడానికి లేదు. ఈరోజు చాలా మంది ప్రార్థనలు భారంగా, కన్నీటి ప్రార్థన, దుఃఖంతో ఉపవాసం ఉండి చాలా మంది కొంతమంది ప్రార్థన చేస్తున్నారంటే వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా త్వరగా త్వరగా దేవుడు తీసివేయాలని చెప్పి వారందరూ కూడా ప్రార్థన చేస్తా ఉన్నారు. దానికి ఒక అర్థం ఉంది. ఈయన ఏ అవసరత లేకపోయినా, దేవుడు అన్ని ఇచ్చినప్పటికీ, ఏ లోటు లేకపోయినప్పటికీ ఆయన ప్రార్థన చేయడం మాత్రం మానలేదు. ప్రజలకి బహుధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఆయన ఒక్కడే ప్రార్థన చేయడమే కాకుండా తన ఇంటి వారందరితో కలిసి ఎల్లప్పుడూ దేవునికి ఆయన ప్రార్థనలు చేస్తూ ఉండేవారట. ఎంత గొప్ప ఆత్మీయత కదా, ఎంత దేవుని యెడల ఆయన భయము భక్తి కలిగి ఉన్నాడు కదా. ఒకవేళ నువ్వు నేను కూడా అలాంటి దేవుని యెడల మంచి భయము భక్తి కలిగి ఎల్లప్పుడూ తప్పక మానక మనం ఒకవేళ ప్రార్థనలు చేసినట్లయితే, మనం చేయగలిగినటువంటి సహాయం అవసరంలో ఉన్నటువంటి వారికి ఒకవేళ సహాయం చేయగలిగినట్లయితే దేవుడు మనల్ని ఎందుకు దీవించాడు, దేవుడు మనల్ని ఎందుకు దర్శించాడు అని ఒకవేళ ఆలోచన చేసినట్లయితే దేవుడు తప్పకుండా కొర్నేలిని దర్శించినటువంటి దేవుడు ఈరోజు మనల్ని కూడా ఆయన దర్శించగలడు. ఆయన మన జీవితంలో కూడా గొప్ప కార్యాన్ని చేయగలడు. అయితే మనం కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు మనం మానక ప్రార్థనలు చేస్తూ ఉండాలి. ఒక దినము కొర్నేలిని దర్శించినటువంటి దేవుడు మనల్ని కూడా దేవుడు దర్శిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మంది ప్రార్థనలు అలసిపోయారు, కన్నీరు గార్చడం అలసిపోయారు, ఉపవాసం ఉండడంలో అలసిపోయారు, వదిలిపెట్టారు. వదిలిపెట్టేసి లోకానుసారంగా జీవించుటకు వారు సిద్ధపడుతున్నారు. దేవుని వాక్యం బోధిస్తుంది, ఎడతెగక ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. మీ ప్రశ్న ఏదైతే ఉందో, మీ సమస్య ఏదైతే ఉందో, మీ అవసరత ఏదైతే ఉందో, మీకు ఏదైతే కావాలో వాటన్నిటికీ దేవుడు జవాబిస్తాడు. మరి కొర్నేలు గారు నాకు జవాబు కావాలి, దేవుని దర్శనం కావాలి, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నా ఎదుగు రావాలి, దేవుడు నా ఇంటికి దైవజనుడిని పంపించాలి అనేటటువంటి ఉద్దేశాలతో ఎప్పుడు కూడా ప్రార్థన చేయలేదు. ఆయన దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు నేను మనమందరం దేవుని యందు భయము భక్తి కలిగి ప్రార్థనలు చేసినట్లయితే దేవుడు ప్రతి అవసరత ఆయన నామంలో మాకు తీసేయగలుగుతాడు, ప్రతి సమస్య తీసివేయగలుగుతాడు, మన ప్రతి సహాయం ఆయన చేయగలుగుతాడు. మనం అడిగిన వాటి కంటే, ఊహించిన వాటి కంటే అత్యధికంగా దేవుడు మనకు ఇవ్వగలడు. అందుకే మనం అందరం కూడా కొర్నేలి వలె భయము భక్తి కలిగి ఉండాలి దేవుని యందు.
మన ఇంటి వారందరితో కూడా దేవుణ్ణి మనం సేవించే, ఆరాధించే, ప్రార్థించే వారిగా ఉండాలి. ఈరోజు మనకున్నటువంటి లోకానుసారమైనటువంటి ఈ యొక్క డబ్బును బట్టి, బంగారం బట్టి, మనకి ఇచ్చినటువంటి హోదాను బట్టి మనం అతిశయపడకూడదు. కొర్నేలి చాలా ఉంది, శతాధిపతి అంటే పెద్ద సైన్యానికి ఆయన అధిపతి. అలాంటి వ్యక్తి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవాడంట, బహుధర్మం చేస్తూ ఉండేవాడంట, దేవునికి ఇష్టంగా జీవించాడంట. ఒక అన్యుడు, దేవుని ఎరగనటువంటి వ్యక్తే ఆ విధంగా దేవుని ఎడల ఎంత భయము భక్తి కలిగి ఉన్నప్పుడు దేవుని ఎరిగిన మనం, ప్రార్థన చేస్తున్న మనం, వాక్యం చదువుతున్న మనం, ప్రతి ఆదివారం దేవుని వాక్యం వింటున్న మనం, ఎన్నో టెక్నాలజీ ద్వారా మనకు దేవుని వాక్యం చాలా అందుబాటులో ఉన్నప్పటికీ ఈరోజు మనం మారలేకపోతున్నాం, మన స్వభావాన్ని మార్చలేకపోతున్నాం, మనం ప్రార్థన జీవితం కలిగి ఉండలేకపోతున్నాం. ప్రతి ఉదయం తెల్లవారం కంటే ముందే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, మన అలవాట్లను మార్చుకుందాం, మన ప్రవర్తనను మార్చుకుందాం, మన బుద్ధిని మార్చుకుందాం, మన తలంపులను మార్చుకుందాం, మన ఆలోచన విధానాన్ని మార్చుకుందాం. కొర్నేలు ఏ రీతిగా అయితే ఎల్లప్పుడూ దేవుని యందు భయము భక్తి కలిగి ఎల్లప్పుడూ ఎలాగైతే ప్రార్థన చేస్తూ ఉండేవారో, ఈరోజు మనం కూడా కొర్నేలు గారిని చూసి మనం కూడా మన సాధ్యమైనంత వరకు ఎదుటి వారికి సహాయం చేయగలిగినటువంటి వారికి మనం సహాయం చేసే ప్రయత్నం చేద్దాం. మనం చేయగలిగినంత సహాయం చేద్దాం. ఎల్లప్పుడూ మనం దేవుని యందు ప్రార్థన పరులుగా జీవిద్దాం. దేవుని యెడల భయము భక్తి కలిగి ఉండేవారిగా ఉందాం. అలా ఒకవేళ జీవించినట్లయితే ఆనాడు కొర్నేలిని దేవుడు ఏ రీతిగా అయితే దర్శించాడో ఈ రోజు మనల్ని కూడా దేవుడు దర్శిస్తాడు. చూడండి, 10వ అధ్యాయం 3వ వచనం. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తిరిగి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవునికి స్తోత్రం. మనం చేసినటువంటి ఎదుటి వారికి చేసిన సహాయం పొందినటువంటి వారు మర్చిపోవచ్చేమో, కానీ అది దేవుని సన్నిధిలో ఉండిపోతుందండి. దేవుడు జ్ఞాపకం పెట్టుకుంటాడు. మనుషులు మర్చిపోవచ్చు, మనుషులు కృతజ్ఞతగా ఉండకపోవచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా మనం ఎదుటి వారికి సాయం చేస్తే దేవునికి సాయం చేసినట్టు అంట. పేదవాడికి అప్పిస్తే అది దేవునికి ఇచ్చినట్టు అంట. మనం చేసే ప్రతి మంచి కార్యాన్ని దేవుడు జ్ఞాపకం ఉంచుకొని మనకు కావలసినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు ఒక దినం మనకు దయచేస్తాడు అన్నటువంటి విశ్వాసంతో మనం అందరం కూడా ఉన్నట్లయితే ఆనాడు కొర్నేలిని దర్శించిన దేవుడు ఈరోజు మనల్ని కూడా దర్శించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ మాటలు దేవుడు మన అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఆనాడు కొర్నేలి గారు ఏ రీతిగా అయితే మీ ఎడల భయము భక్తి కలిగి ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మరి అనేకులకు ధర్మం చేయొచ్చు ఏ రీతిగా అయితే ఉన్నారో ప్రభువా, ఈ రోజు మేము కూడా నాయన అనేకులకు తండ్రి మాకు సాధ్యమైనంత వరకు మేము చేయగలిగినంత సహాయం పొందదగినటువంటి వారికి చేసి, అలాగే తండ్రి ఎల్లప్పుడూ నీ ఎడల భయము భక్తి కలిగి ప్రార్థన జీవితం కలిగి ఉండునట్లుగా మమ్మల్ని దీవించి అయ్యా, ఎల్లప్పుడూ నాయన ప్రార్థన జీవితం మేమే కాకుండా మా కుటుంబం అందరితో కలిసి నీ సన్నిధిలో గొప్పగా బహుబలంగా ఫలించే వారిగా ఉన్నట్లుగా సహాయం చేయమని, ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
మరి ఇంతవరకు మీరు ఈ ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారికి ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వింటున్నటువంటి వాక్యాన్ని అనేకులకు వినిపించండి. మీ ద్వారా అనేకులు వెలుగులోనికి వచ్చినట్లుగా, మిమ్మల్ని దర్శించిన వాక్యం ఎదుటి వారిని కూడా దర్శించినట్లుగా దయచేసి ఈ వాక్యాన్ని అనేకులకు మీరు షేర్ చేయగలరని నా మనవి. మీ అందరికీ వందనాలు. దేవుడు నన్ను దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you.